ఎవరమ్మా మీ పేరు అండి? పదం తే కీర్తీనాం
పదం తే కీర్తీనాం పదం తే కీర్తీనాం
ప్రపదమపదం
ప్రపదమపదం ప్రపదమపదం
దేవి విపదాం
దేవి విపదాం దేవి విపదాం
కథం నీతం సద్భిః
కథం నీతం సద్భిః కథం నీతం సద్భిః
కఠినకమఠీ
కఠినకమఠీ కఠినకమఠీ
కర్పరతులాం
కర్పరతులాం కర్పరతులాం
కథం వా పాణిభ్యాం
కథం వా పాణిభ్యాం కథం వా పాణిభ్యాం
ఉపయమనకాలే పురభిదా
ఉపయమనకాలే పురభిదా ఉపయమనకాలే పురభిదా
యదాదాయ న్యస్తం
యదాదాయ న్యస్తం యదాదాయ న్యస్తం
దృశది దయమానేన మనసా
దృశది యదమానేన మనసా దృశది యద దయమానేన మనసా. జై శ్రీరామ్.
దృశది దయమానేన మనసా
దృశది దయమానేన మనసా దృశది దయమానేన మనసా. జై శ్రీరామ్.
ఉత్తమం తల్లి, బాగా చెప్పారు. ఇక్కడ స్వామివారు అమ్మవారి పాదాలనే వర్ణిస్తూ ఉన్నారు. పాదం అంటే అది ప్రపదం, మీగాలు. అమ్మవారి యొక్క మీగాళ్ళు ఏ విధంగా ఉన్నాయి? ఆడు తాబేళ్ల వీపు చిప్పలలాగా ఉన్నాయి అని పోలుస్తూ ఉంటారు కవులు ఆడవాళ్ళ మీగాళ్లను. కానీ అమ్మవారి పాదాలను అలా పోల్చడం సరికాదు అంటూ ఇక్కడ వర్ణన చేస్తూ ఉన్నారు జగద్గురువులు. దేవి ఓ పార్వతీదేవి, ఓ పరమేశ్వరి, కీర్తీనాం క కీర్తులకు పదం స్థానము, విపదాం ఆపదలకు అపదం స్థానము కానిది అయినటువంటి సద్భిః సహృదయులైన కవుల చేత కఠిన కమఠీకర్పరతులాం కఠినమైన తాబేలు యొక్క వీపు భాగముతో సమానమైనది అని కథం ఏ విధంగా నీతం ఉపమానము చెప్పబడింది. దయమానైనా దయగలిగిన మనసా మనస్సు గలవాడైన పురభిదా త్రిపురాసురులను సంహరించిన వాడైన ఆ మహేశ్వరుని చేత ఉపయమన కాలే వివాహ సమయంలో పాణిభ్యాం చేతులతో యత్ ఏ నీ పాదము ఆదాయ పట్టుకొనబడి దృషది సన్నికల్లు పైన కథం వా ఏ విధంగా న్యస్తం ఉంచబడినదో. రెండు విషయాలను చెప్తూ ఉన్నాడమ్మా ఇక్కడ. పాదం ఉన్నది కదా, అమ్మవారి యొక్క పాదము, ఆ పాదము వేళ్ల యొక్క పై భాగములో, ఈ వేళ్ల యొక్క పై భాగం అంతా మీగాలు. ఆ మీగాళ్ళు సత్కీర్తులకు స్థానాలు. అమ్మవారి యొక్క మీగాళ్ళు సత్కీర్తులకు స్థానాలు. అంటే సత్కీర్తులను మనకిస్తాయి. అందుకనే దేవాది దేవతలు కూడా వచ్చి తమ కిరీటాలలోని రత్నాల యొక్క మెరుపులు అమ్మవారి పాదాలపై ప్రసరించేలా వాళ్ళ తలలను వంచి అమ్మవారి పాదాలను నమస్కార నమస్కరిస్తూ ఉన్నారు.
అవి ఆపదలకు స్థానాలు కావు. అమ్మవారి పాదాల పాదాల సన్నిధిలో మనం ఉన్నామంటే మనకు ఏ ఆపదలు లేవని అర్థం, అన్ని సంపదలు ఉన్నాయని అర్థం. అమ్మవారి పాదాలు ఆ విధమైనవి, ఆపదలు లేనివి, సంపదలను ఇచ్చినవి. అయితే సత్కవులు ఏం చేస్తారంటే ఈ తాబేలును ఆడతాబేలు యొక్క వీపు పైన ఉండే ఆ చిప్ప ఎలా ఉంటుందో అటువంటి కాలు అని చెప్తారు. కఠిన కమఠీకర్పరతులాం సద్భిః సజ్జనులైనటువంటి కవుల చేత కఠిన కమఠీకర్పర, కఠిన అత్యంత గట్టిదైనటువంటి కమఠీ ఆడతాబేలు యొక్క కర్పర వీపు పైనుండేటువంటి చిప్పల చిప్పతో తులాం సమానమైనది ఈ కాలు అని పోలుస్తూ ఉంటారు ఆడవాళ్ళ పాదాలని. చూడండి, తాబేలు యొక్క వీపు ఎలా ఉంటుంది, బాగా బాగా ఇలా పైకి వచ్చి దాని ఆకారం గుండ్రంగా పైకి ఇలా ఉబ్బి వచ్చి మళ్ళీ మళ్ళీ మనం చూడాలి అన్నట్టుగా ఉంటుంది. ఆడవాళ్ళ యొక్క పాదాలు కూడా కొంచెం ఈ బాగా కొంచెం ఇలా తాబేలు వీపులాగా పైకి వచ్చి కండపట్టి ఉండి ఆ గుండ్రని ఆకృతిలో ఉంటే మళ్ళీ మళ్ళీ ఆ పాదాలను చూడాలని తాకాలని అనిపిస్తూ ఉంటుంది. అలా ఉన్నాయి అమ్మవారి పాదాలు కూడా. కానీ తాబేలు యొక్క వీపు కఠినంగా ఉంటుంది, అమ్మవారి యొక్క పాదాలు మృదు మధురంగా ఉన్నాయి, చాలా చాలా మృదువుగా ఉన్నాయి, సున్నితంగా ఉన్నాయి. అలాంటి పాదాలకి అంత మృదువుగా ఉండేటువంటి పాదాలు తాబేలు వీపులాగా ఉన్నాయి అని ఎలా పోలుస్తున్నారండి? తాబేలు వీపు చాలా కఠినంగా గట్టిగా ఉంటుంది, రాళ్ళు తీసుకొని కొట్టినా పగలదు, అది అంత గట్టిగా ఉంటుంది. అమ్మవారి పాదం అలా ఉంటుందా గట్టిగా? కాదు కదా, చాలా మృదువుగా ఎంతో సున్నితంగా ఉంటుంది. కాబట్టి అది తప్పు. అది ఒకటో విషయం. రెండో విషయం ఏంటంటే అది కవులు చేసినటువంటి తప్పు. రెండోది, మహాదేవుడైనటువంటి శంకరుడు చేసినటువంటి తప్పు ఉంది. అదేమిటి అని అంటే, శంకరుడేం తప్పు చేశాడంటే, ఉపయమన కాలే వివాహ సమయంలో దృషది సన్నికల్లు పైన పెట్టి తొక్కాడు ఆ పాదాన్ని. అమ్మా, మా అమ్మవారి పాదము ఎంత సున్నితమైనది, అటువంటి అత్యంత సున్నితమైనటువంటి మా అమ్మవారి పాదాన్ని ఆ స్వామి సన్నికల్లు పైన ఎలా పెట్టాడు? సన్నికల్లు అంటే గంధము తీసేటువంటి కళ్ళు కదా. ఆ సన్నికల్లు వివాహంలో అదొక వేడుక. సన్నికల్లు పైన స్త్రీమూర్తి యొక్క పాదాన్ని ఉంచి వరుని యొక్క పాదము చేత తొక్కిస్తారు. అమ్మా, ఎంత కఠినమైనటువంటి పని చేశారు అంటూ ఉన్నాడు ఇక్కడ. ఇదెలా చేశారు? అంత కఠినమైనటువంటి సన్నికల్లు పైన ఇంత మృదువైనటువంటి మా అమ్మవారి పాదాన్ని ఉంచి ఎలా తొక్కించారు వివాహ సమయంలో? ఇది కూడా చేయకూడని పని. అమ్మవారి అంత సున్నితమైనటువంటి పాదాలను అలా చేయకూడని పని కదా అంటూ ఇక్కడ వర్ణన అనేది చాలా సుందరంగా సాగింది అన్నమాట. ఏమంటున్నారు మన శంకరులు అని అంటే, స్త్రీల యొక్క పాదాలని ఈ తాబేలు యొక్క వీపు పైన ఉన్నటువంటి చిప్పలతో పోలుస్తూ ఉంటారు. అయితే అమ్మవారి యొక్క పాదాలు ఆపదలు లేనివి, సమస్తమైన కీర్తులను మనకు ప్రసాదించేవి. అటువంటి సున్నితమైనటువంటి పాదాలను అంటే ఆ తాబేలు యొక్క వీపు అయితే ఆపద లేనిది కాదు, సమస్త సంపదలను ఇచ్చున్నది కాదు. అటువంటి అమ్మవా అమ్మవారి పాదాలు అయితే సమస్త సంపదలను ఇస్తాయి, ఎటువంటి ఆపదలు లేవు. అటువంటి అమ్మవారి పాదాలు అత్యంత మృదువైనటువంటి పాదాలు తాబేలు యొక్క వీపుతో సామ్యాన్ని పొందటం ఎలా పొందగలవు? ఎలా కవులు ఎలా పోలుస్తారు అంత కఠినమైనటువంటి తాబేలు వీపుతో? అది సమంజసమైంది కాదు అనేది ఒక విషయం. రెండవది, త్రిపురాసురులను సంహరించినటువంటి ఆ ఆదిదేవుడు శంకరుడు మా అమ్మవారిని వివాహం చేసుకున్నటువంటి సమయంలో ఇంత మృదువైనటువంటి అమ్మవారి పాదాలని సన్నికల్లుపై పెట్టి తొక్కారు కదా, అది కూడా చాలా కఠినమైనటువంటి పని కదా, ఎలా చేశారు ఆ స్వామివారు అనేది రెండవ రెండవ దోషం. ఈ ఈ రెండు కూడా జరగకుండా ఉంటే బాగుండేది, అంటే ఇంత కఠినంగా ప్ర వాళ్ళు ప్రవర్తించకుండా ఉంటే బాగుండేది అంటూ ఇక్కడ ఒక సుందరమైనటువంటి అమ్మవారి యొక్క పాదాలు అంత మృదువుగా ఉన్నాయి, అంత సున్నితంగా ఉన్నాయి, అంత మెత్తగా ఉన్నాయి అని కవి చక్కగా వర్ణించి చెప్పారు. ఈ శ్లోకాన్ని పదిహేను రోజులు రోజుకు వెయ్యి సార్లు జపించడం ద్వారా అన్ని మృగాలు జంతువులు మన యొక్క వశమవుతాయి. కొబ్బరికాయ, అరటిపండ్లు, బెల్లము, పరమాన్నము అమ్మవారికి నివేదన పెట్టవలసి ఉంటుంది. అటువంటి ఉత్తమ శ్లోకం ఇది. పదం తే కీర్తీనాం ప్రపదమపదం దేవి విపదాం కథం సద్భిః కథం నీతం సద్భిః కఠినకమఠీకర్పరతులాం కథం వా పాణిభ్యాం ఉపయమనకాలే పురభిదా యదాదాయ న్యస్తం దృశది దయమానేన మనసా. శ్రీమాత్రే నమః.